నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇసుక, గ్రావెల్ అక్రమంగా తవ్వకాలు చేసి రవాణా చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు. ఈ మేరకు ఆయన అక్రమ తవ్వకాలపై కన్నెర్ర చేశారు. కొన్ని అంశాలు తన దృష్టికి వచ్చాయని, ప్రభుత్వం పాలసీ తీసుకుని వచ్చి జీవో విడుదల చేసేంత వరకు ఇసుక, గ్రావెల్ అక్రమ రవాణా చేస్తే వారిని తాట తీస్తామని ఆయన ఘాటుగా చెప్పారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అక్రమంగా ఇసుక, గ్రావెల్ తవ్వకాలు చేసి రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు. ఈ మేరకు ఆయన అక్రమ తవ్వకాలపై కన్నెర్ర చేశారు. నెల్లూరు రూరల్ గ్రామాల్లో ఎక్కడా కూడా గ్రావెల్, ఇసుక తవ్వకాలు ఉండకూడదన్నారు. కొన్ని అంశాలు తన దృష్టికి వచ్చాయని, ప్రభుత్వం పాలసీ తీసుకుని వచ్చి జీవో విడుదల చేసే వరకు ఇసుక, గ్రావెల్ని అక్రమంగా రవాణా చేస్తే తాట తీస్తామన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు, మైనింగ్ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేశామన్నారు. అక్రమ రవాణాను ఎక్కడైనా అధికార పార్టీ నేతలు ఒకరిద్దరు ప్రోత్సహిస్తే ఒకరిద్దరు ప్రోత్సహిస్తే అందుకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని, దీనిని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించమన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సుమారు పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అక్రమ ఇసుక, గ్రావెల్ రవాణాపై కన్నెర్ర చేయడంతో అక్రమ రవాణాదారులు హడలెత్తిపోతున్నారు.